అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. మీరు చూస్తున్నారు బాల దినోత్సవ రెండో భాగం అండి. పార్ట్ వన్లో కొంతమంది ఇవ్వడం జరిగింది, ఇది పార్ట్ టూ అండి. ఈ ప్రోగ్రాం అంతా అయినాక చివరిలో మేము ఫొటోస్ దిగడం జరిగింది. ఇవేనండి ముందు పెట్టినటువంటి ఫొటోసు. స్టాఫ్ మెంబర్స్ అందరూ ఛాత్ర ఉపాధ్యాయులతో మా సార్స్ అందరు దిగిన వీడియో అండి ఇది. ఇవన్నీ చివరిలో జరిగినవి, కానీ నేను ఈ వీడియోలో ముందే ఇస్తున్నాను అన్నమాట. తర్వాత పిల్లలు క్లాసుల వారీగా లెసన్స్ చెప్పడం జరిగింది. ఆ లెసన్స్ను ఇవ్వడం జరిగింది. ఓకే, అది ఒక రోజు మొత్తం ప్రోగ్రాం కదండి, కాబట్టి రెండు పార్ట్లుగా విభజించి చేయడం జరిగింది. ప్రైజెస్, స్పీచెస్ మరొక పార్ట్లో చిన్నగా ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము పిల్లలు పాఠాలు ఎలా చెప్పారు, వాళ్ళు ఏ విధంగా ఆనందం పొందారు అనేది చూద్దాం. ఇదండి, ఇది మేమందరం కలిసి తీసుకున్నటువంటి వీడియో ఫొటోస్. చివరిలో అందరు పిల్లలందరూ సంతోషంగా ఉండడం కొరకని తీసుకున్నారండి. ఇప్పుడు మనం పిల్లలు పాఠాలు ఎలా చెప్పారనేది పాఠాలలోకి వెళ్దాం. ఓకే, వీరు అరుణ్ సార్, క్రాంత్ కుమార్ సార్ క్లాసులలోకి వెళ్ళడానికి స్టాఫ్ రూమ్ నుండి వెళ్తున్నారు. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్, రక్షిత మేడం గారు సిక్స్త్ క్లాస్కి లెసన్ చెప్తుంది.
పంచాయతీస్ ఏమో రూరల్ ఏరియా రూరల్ రూరల్ ఏరియాస్ అంటే పల్లెటూరు ప్రాంతాలు. అర్బన్ ఏరియాస్ అంటే సిటీ ప్రాంతాలు. సిటీ ప్రాంతాల్లో ఏమో మున్సిపాలిటీ ఉంటుంది ఆఫీసు, ఇక్కడనేమో గ్రామ పంచాయతీ ఉంటుంది సి- పల్లెటూరులో. అర్థమైందా? పబ్లిక్ అమ్యూనిటీస్ అంటే ప్రజల సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి.
ఈ అమ్మాయి టెన్త్ క్లాస్, శరణ్య మేడం గారు నైన్త్ క్లాస్కి లెసన్ చెప్తుంది.
చిన్నపిల్లలు ఏడిస్తే ఈమె కాకి కాకి తోట అంటారు. కాకి ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే తెలియజేస్తుంది.
ఇక్కడ ఛాత్ర ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు బ్రేక్ సమయంలో మాట్లాడుతూ వారి స్టాఫ్ రూమ్లో కూర్చొని ఉన్నారు. వారితో పాటు మా మేడం కూడా ముచ్చటిస్తున్నారన్నమాట. అందరు కలిసి హ్యాపీగా. ఈ అబ్బాయి tenth class, Kranth Kumar sir tenth క్లాస్కి లెసన్ చెప్తున్నారు. కొద్దిమంది పిల్లలు. ఈ అమ్మాయి ఎయిత్ క్లాస్, కీర్తన మేడం గారు ఎయిత్ క్లాస్కి లెసన్ చెప్తున్నారు.
ఈ అబ్బాయి tenth class Kranth Kumar sir ninth class lesson చెప్తున్నారు. అక్కడ మా చాత్ర పీఈటీ నితిన్ కుమార్ సారు పిల్లలకి గేమ్స్ ఆడిపిస్తున్నాడు అవతల. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ కీర్తన మేడం గారు టెన్త్కి లెసన్ చెప్తుంది.
బాలకాండం. శ్రీమన్ శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. నారదుడు తపస్వి. వాచ
ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ హారిక మేడం గారు సెవెంత్కి లెసన్ చెప్తుంది.
సరే ఒకసారి సరే చెప్పు. Write for example for your daily From your daily.
ఈ అబ్బాయి tenth class Arun Kumar sir eighth క్లాస్కి లెసన్ చెప్తున్నాడు అన్నమాట.
Nineteen nineteen మధ్యలో ఇప్పుడు గర్ల్స్కి తొందర అవుతుంది కదా, తొందర అట్లా అవడం వల్ల ఇప్పుడు ఫుడ్ వల్ల అంత ఫుడ్ ఫుడ్ మంచిగా లేదు.
ఈ అమ్మాయి సెవెంత్ క్లాస్ రిచిక మేడం గారు సెవెంత్ క్లాస్కి లెసన్ చెప్తుంది. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ హారిక మేడం గారు ఎయిత్ క్లాస్కి హిందీ లెసన్ చెప్తుంది.
అక్కడ ఏం చెప్తారు చిత్రము?
ఈ అబ్బాయి టెన్త్ క్లాస్ వివేక్ సార్ గారు టెన్త్ క్లాస్కి లెసన్ చెప్తున్నారు, హెచ్ఎం కూడా.
Or perish in the nature. అంటే దీని అర్థం ఏంటిదంటే, ఏ జీవి అయితే నేచర్కి ఏ ఏ ఏ జీవి అయితే సెలెక్ట్ అవుతుందో అదే భూమి మీద బతకగలుగుతుంది. అది కాక ఇప్పుడు నేచర్ని డిస్టర్బ్ చేసుకుంటే ఏదైతే ఉంటుందో అవి అంతరించిపోతాయి అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ డైనోసార్స్ డైనోసార్స్ అనేవి అంతరి.
ఈ అమ్మాయి ఎయిత్ క్లాస్ అక్షయ మేడం గారు సిక్స్త్ క్లాస్కి లెసన్ చెప్పిండు. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ రేనా మేడం గారు ఎయిత్ క్లాస్కి లెసన్ చెప్పడం జరిగింది.
Other areas in South India, this means That we are also unable in different degrees of these hazards. People living in an area by may, may be the more than hazard zone included in earthquake zone. Such as areas is called multi-hazard zones.
ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ లహరి మేడం గారు tenth క్లాస్కి లెసన్ చెప్పడం జరిగింది.
Kahi Rahim G Khan fifteen hundred and fifty six sixteen hundred and twenty six. President Lucknow.
ఈ అమ్మాయి నైన్త్ క్లాస్ శృతి మేడం గారు నైన్త్ క్లాస్కి లెసన్ చెప్పడం జరిగిందండి. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ సింధూజ మేడం గారు సిక్స్త్ క్లాస్కి లెసన్ చెప్పడం జరిగింది.
ఈ ఎలుకను లేదు కదా, మీ మంత్రశక్తిని ఉపయోగించి ఈ ఎలుకను పాపగా మార్చండి అన్నది. ఎవరు అన్నారు?
ఈ అమ్మాయి ఎయిత్ క్లాస్ మేఘనా మేడం గారు పిల్లల్ని లైబ్రరీకి తీసుకురావడం జరిగింది వాళ్ళకి చదివించడం కొరకు. ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ అమూల్య మేడం గారు సెవెంత్ క్లాస్ వాళ్ళకి చాలా చక్కగా హిందీ బోధిస్తున్నారు.
काल करे सो आज कर, आज करे तो अब। फल में फल होए गो, बहुरी करे दो कब। बड़ा हुआ तो क्या हुआ?
ఈ అబ్బాయి seventh class Ram Charan sir eighth క్లాస్కి లెసన్ చెప్తున్నాడండి. ఈ అబ్బాయి tenth class Ajay Kumar sir ninth క్లాస్కి లెసన్ చెప్తున్నాడు.
లేట్ అవుతుంది. అంటే వాళ్ళు సైడ్ వాక్ వేస్తారు. సైడ్ వాక్ అంటే ఒకటి రోడ్డు ఉంటుంది కదా, వాక్ వేయడం, వాళ్ళు దిగి అలా వెళ్ళిపోతారు, లేట్ అవుతుంది.
ఇక్కడ టెన్త్ క్లాస్ అబ్బాయి వివేక్ సార్ గారు పిల్లల్ని గ్రంథాలయ పఠనం చేయిస్తున్నారు.
ఇవండి మా బడిలో బాలల పంతుళ్ళ పాఠాలు మరియు వారి యొక్క ఇంట్రెస్ట్తో తీసుకున్నటువంటి ఫొటోస్ కూడా చివరిలో ఇవ్వడం జరిగిందండి. ఇంకా వారు చేసిన స్పీచెస్ మరియు ప్రైజెస్ అవన్నీ కూడా థర్డ్ పార్ట్లో వస్తాయండి. చిన్నగా, ఇంత పెద్దగా లెంత్గా అనిపిస్తే కట్ చేసుకోవచ్చు. చూస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you one and all.